కురిచేడు మండలం విద్యాశాఖ అధికారిగా విధులు నిర్వహిస్తున్న సిహెచ్ సుబ్బారావు అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారని, అతనిపై వెంటనే విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని యూటీఎఫ్ సీనియర్ నాయకులు మీగడ వెంకటేశ్వరరెడ్డి, జిల్లా కార్యదర్శి టి రాజశేఖర్, కురిచేడు మండల గౌరవ అధ్యక్షులు ఖాదర్ వలి, అధ్యక్షులు ఏ శ్రీనివాస్ రెడ్డిలు తెలిపారు. మీగడ వెంకటేశ్వరరెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ.
సీనియర్ నాయకులను మేము ప్రధానంగా కురిచేడు ఎంఈఓ 2 పైన వచ్చిన అభియోగాల పైన ఈరోజు మీతో మాట్లాడుతున్నాం. ఎంఈఓ 2 దాదాపు మండలంలో చాలా విచ్చలవిడి అవినీతికి పాల్పడుతున్నారు. దాదాపు అనేక ఆర్థిక అవకతవకలు కూడా ఆయన ఇదవుతున్నాడు. ఫేజ్ 1లో ఉన్న డబ్బుల్ని ఇర్రెగ్యులర్గా ఫేజ్ 2లో ఉన్న స్కూల్స్కి మార్చి ఉన్నతాధికారుల ప్రమేయం లేకుండా ఆయన అవకతవకలు పాల్పడటం ఒకటి. అదేవిధంగా విజిట్కి వెళ్తే స్కూల్లో ఎంతమంది ఉపాధ్యాయులు ఉంటే అంతమందికి తలా ఒక 1000 రూపాయలు మాకు ఇవ్వాల్సిందని చెప్పేసి బలవంతంగా వసూలు చేయటం.
లేడీస్ కూడా సపరేట్ వాళ్ళు మాత్రం అందులో రాశారు
అదేవిధంగా ఇటీవల మొన్న 7/12/24 జరిగినటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్ కూడా దాదాపు ఆయన స్కూల్కి 1100 రూపాయల నుంచి 200 రూపాయలు వసూలు చేసిన ఇంత దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ఎంఈఓలు కూడా ఉన్నారంటే మాకు ఆశ్చర్యకరంగా ఉంది.
అంటే అతను రోజు నేను రాశానని చైర్మన్ స్కూల్ చేపలు అది ఎప్పటి నుంచో జరుగుతుంది.
అందుకని మేము ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. అన్ని అంశాలతో ఆర్జేడీ గారికి
పక్కన అది ఉంది కదా, పిల్లలు చిన్న పిల్లలు మనం చూడడం మాత్రం
ఎంక్వైరీ చేయమని రిపోర్ట్ పెట్టాం. అదేవిధంగా DO గారికి కూడా చేస్తాం. తక్షణమే ఈయన్ని ఇంకా ఈయన పైన వచ్చిన అనేక అభియోగాలు ఉన్నాయి.
వాళ్ళ
మొత్తం అవన్నీ రిటర్న్ పూర్వకంగా ఆర్జేడీ గారికి పంపిస్తున్నాం.
టీచర్లు వాళ్ళ
వాటిపైన తక్షణమే ఎంక్వైరీ చేయాలని, అతన్ని ఈ మండలం నుంచి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి ఇక్కడ లేకుండా పంపించాలని చెప్పేసి యూటీఎఫ్గా మేము కోరుతున్నాం సార్.
రాస్తా ఆ ఫోటో రాసి ఆయనకు అప్పచెప్పారు.